జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాము? ద్రోణ పర్వం 5వ ఆశ్వాసం 14వ రోజు రాత్రి యుద్ధం జరుగుతుంది. రాత్రి కూడా ఇటు pandavas కానీ కౌరవులు కానీ ఎవ్వరూ వెనకడుగు వేయట్లేదు. అందరూ కూడా అంటే రెండు వర్గాల వారు విజృంభించి యుద్ధం చేస్తున్నారు. ధర్మరాజు అంతటి వాడు ఓ సమయంలో ద్రోణాచార్యులను ఓడించాడు, మరో సమయంలో కృతవర్మతో ఓడిపోయాడు. అదేవిధంగా దుర్యోధనుడు భీముడి చేతిలో ఓడిపోయాడు, అర్జునుడు విజృంభిస్తున్నాడు. మరోవైపు చేతికి చిక్కిన సహదేవుని కర్ణుడు వదిలేశాడు, ఘటోత్కచుడి కొడుకు చనిపోయాడు. ఇలా రకరకాలుగా యుద్ధంతో జరుగుతుంది కదా. సో ఈ రోజు మనం కంటిన్యూ చేసుకుందాము. ద్వంద్వ యుద్ధం అంటే ఎవరెవరు ఎవరెవరితో యుద్ధం చేస్తున్నారు సగం వరకు గత ఎపిసోడ్లో చెప్పాను కాబట్టి ఇప్పుడు కంటిన్యూ చేద్దాం మనము. విరాటరాజు శల్యుడితో యుద్ధం చేస్తున్నాడు. శల్యుడు ఎంత గొప్ప వీరుడో తెలుసు కదా, అద్భుతమైనటువంటి వీరుడు. అసలు ఆయన శౌర్య పరాక్రమాలు అద్భుతంగా ఉంటాయి. అలాగని విరాటరాజు కూడా ఏం తక్కువ వాడు కాదు, మహావీరుడే. కాబట్టి విరాటరాజుడికి శల్యుడికి మధ్య అద్భుతమైన యుద్ధం జరుగుతుంది. ఓ సమయంలో ఖచ్చితంగా విరాటుడికి సంబంధించి కానీ శల్యుడికి సంబంధించి కానీ ఒళ్ళంతా రక్తసిక్తమైపోతుంది, ఎవ్వరు కూడా వెనకడుగు వేయట్లేదు అన్నట్టుగా యుద్ధం చేస్తారు. కానీ కాసేపు అంటే కొంత యుద్ధం జరిగిన తర్వాత విరాటుడి మీద శల్యుడిది పై చేయిలా కనిపిస్తుంది. దీంతో తన అన్నకు సాయం చేద్దామని మన విరాటుడి తమ్ముడైనటువంటి శతానికుడు వస్తాడు. కానీ శతానికుడిని శల్యుడు చంపేస్తాడు. దాంతో ఇంకా కోపంలో విరాటుడు అద్భుతంగా యుద్ధం చేస్తుంటాడు. కానీ కాసేపటికి శల్యుడు దాటికి విరాటుడు తట్టుకోలేకపోతాడు. అసలు సొమ్మసిల్లి అదే రథం మీద పడిపోతాడు. ఆ సారథి ఆ రథం దూకి పారిపోతాడు. దాదాపు ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు సారథి ఏం చేస్తుంటాడు, రథాన్ని తప్పించుకొని పోతుంటాడు. కానీ ఇక్కడ విరాటుడి యొక్క సారథి ఏం చేస్తాడంటే తానే దూకి పారిపోతాడు. దానితో విరాటుడు మూర్చిల్లి అదే రథం మీద పడిపోయి ఉంటాడు. దాంతో గుర్రాలు ఈడ్చుకుంటూ తీసుకెళ్తుంటాయి. దాంతో మత్స్యసేన అంతా కూడా ఆహా ఆహా అని ఆహాకారాలు చేస్తుంటుంది, రాజుకి ఏమైందో రాజుకి ఏమైందో అని చెప్పేసి. ఎందుకంటే అలా వెళ్ళిపోతుంటుంది అనమాట విరాటుడి యొక్క రథం. కాసేపటికి అర్జునుడు ఆ రథాన్ని ఆపుతాడు. తర్వాత వెనక్కి వెళుతున్నటువంటి మత్స్య సైన్యాన్నందరి కూడా నేనున్నాను పదండి యుద్ధం చేద్దామని చెప్పేసి వాళ్ళని ముందుకు తీసుకొస్తాడు. సో ఈ రకంగా జరుగుతుంటే అర్జునుడు మళ్ళీ ఇటువైపు శల్యుడి వైపు వస్తుంటే మధ్యలోకి అలంబసుడు వస్తాడు. అలంబసుడు వచ్చి అర్జున ఎటు వెళ్తున్నావు, నాతో యుద్ధం చెయ్యి అనగానే అర్జునుడి అలంబసుడికి మధ్య యుద్ధం జరుగుతుంటుంది. అర్జునుడికి సంబంధించి ముందు అతడి ధనస్సును నరికేస్తాడు, ఆ తర్వాత సారథిని నరికేస్తాడు, గుర్రాలు కూలేటట్టు చేస్తాడు. ఎంతో పెద్ద కత్తి పట్టుకొని అర్జునుడి మీదకి వస్తాడు అలంబసుడు. కానీ ఆ కత్తిని కూడా ముక్కలు చేసేస్తాడు. దాంతో ఇంకా తోక ముడిచి అలంబసుడు పారిపోతాడు. అలా అర్జునుడికి అలంబసుడికి మధ్య జరిగిన యుద్ధంలో అలంబసుడు పారిపోయాడు. ఇక మరోవైపు శతానికుడు, మన ద్రౌపది కొడుకు శతానికుడు ఉన్నాడు కదా, శతానికుడికి చిత్రసేనుడికి మధ్య యుద్ధం జరుగుతుంటుంది. శతానికుడు చిత్రసేనుడు ఇద్దరు మహావీరులే కాబట్టి ముందుగా శతానికుడి యొక్క ధనస్సును చిత్రసేనుడు విరిచేస్తాడు. అయినా కూడా శతానికుడు తొనకడు వెనకడు, మహా అద్భుతంగా యుద్ధం.